హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. అరుణ్ శివ యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. నేను మీ కేఎస్ వరప్రసాద్ను. నేను మీకు ఈరోజు ఈ వీడియోలో రుచికరమైన బ్రెడ్ హల్వా ఎలా చేయాలో చూద్దాం. ముందుగా మీరు 400 గ్రాముల బ్రెడ్ 2, పిక్కకోవా 200 గ్రాములు, పంచదార 600 గ్రాములు, నెయ్యి 100 గ్రాములు, నూనె హాఫ్ కేజీ, యాలక్కాయలు 15 యాలక్కాయలు, జీడిపప్పు 100 గ్రాములు, ముక్క సన్నగా ముక్క తరిగి పెట్టుకోండి, లేదనుక ముక్కలు తీసుకోండి పర్లేదు. తర్వాత కిస్మిస్లు ఒక 100 గ్రాములు తీసుకోండి. ముందుగా మీరు బ్రెడ్ని చక్కగా ప్యాట్ పెట్టుకొని చెక్క పెట్టుకొని చక్కగా అంచులన్నీ చక్కగా కోసేసేయండి. కోసేసి బ్రెడ్ని రెండు ముక్కలుగా కోసుకోండి. చుట్టూ అంచులకు వచ్చిన బ్రౌన్ కలరు బ్రెడ్ ముక్కలన్నీ జాగ్రత్తగా ఒక బౌల్లో పెట్టుకోండి. ఇవి ప్రతి బ్రెడ్ ముక్కని రెండు రెండు ముక్కలుగా చేసుకొని ఒక పళ్ళెంలో పెట్టుకోండి. తర్వాత మిక్సీ తీసుకొని యాలక్కాయలు మిక్సీలో వేసి 15-20 వేసుకోవచ్చండి, బాగుంటుంది. యాలక్కాయలు ఎన్ని వేసుకున్నా మంచిది, హెల్త్కి మంచిది, బాగుంటుంది. మిక్సీ వేసుకొని దానిలో కొద్దిగా పంచదార వేసుకోండి. వేసుకొని చక్కగా పొడి చేసుకొని ఈ బ్రెడ్ ముక్కలు, అంచులకు వచ్చిన బ్రెడ్ ముక్కలు ఉన్నాయి కదండి బ్రౌన్, అవి అందులో వేసి చక్కగా మిక్సీ పట్టుకోండి. చక్కగా పొడి అయిపోతుంది. యాలక్కాయలు మిక్సీలు ఇవన్నీ కలిపి మొత్తం పొడి అయిపోయి ఉంటుంది. చక్కగా ఒక బౌల్లో పోసుకోండి. పోసుకున్న తర్వాత మీరు కళాయి పెట్టుకొని ఈ ముక్కలు సరిపడా నూనెలో చక్కగా అన్ని వైపులా వేగేటట్టుగా చూసుకొని బ్రౌన్ కలర్ వచ్చేటట్టుగా, బిస్కెట్ కలర్ వచ్చేటట్టుగా చేసుకోండి. చక్కగా రెండు వైపులా వేపుకోండి. ఈ మొత్తం వేపిన తర్వాత ఒక పళ్ళెంలో ఆరబెట్టుకొని వాటిని రెండు రెండు ముక్కలుగా చేసుకొని సిద్ధంగా ఉంచుకోండి. తర్వాత మీరు జీడిపప్పు కిస్మిస్లు రెండు కూడా వేపుకోండి. కిస్మిస్లు జీడిపప్పు అనేది కామన్ అండి, దేనిలోకైనా వేపుకోవాలి, పక్కన పెట్టుకోవాలి. ఎందుకంటే అవి మన దగ్గరకు వస్తే కొద్ది టైం పడుతుంది కాబట్టి ప్రతిదీ కొద్దిగా వేడి చేసుకుంటే నిల్వ ఉంటుంది. దానిలో ఏమన్నా తేడా ఉన్నా సెట్ అయిపోతుంది. చక్కగా జీడిపప్పు కిస్మిస్లు వేపి పక్కన పెట్టుకోండి. పొయ్యి మీద పాకం పెట్టి మీరు మనం అన్నమయ్య లడ్డూకి గట్టిగా ముదురుపాకం, మన దీనికి ముదురుపాకం తీసినట్టుగా కాకుండా కొద్దిగా తక్కువ గులాబ్ జామ్ పాకం మీద కొద్దిగా ఎక్కువ మీరు తీసుకోండి పాకం. అంటే మనం ఇలా అంటే జిగురు తగలాలి, మన ఏలు అతుక్కుపోయేంత జిగురు ఉండకూడదు. గులాబ్ జాము అంటే ఏముండదు, అందులో వాటర్ ఎక్కువ ఉంటుంది. పాకం దెబ్బ స్టార్ట్ అయ్యేటప్పుడు మనం తీసేస్తాం, పడేస్తాం కాబట్టి దాని మీద ఇది కొద్దిగా ఉంచుకోండి. కొద్దిగా మరీ ముదురు పాకం కాకుండా మీడియంగా ఉంచుకోండి. ఉంచుకొని ఫ్లేమ్ తగ్గించుకొని ఈ బ్రెడ్ ముక్కలన్నీ అందులో వేసుకొని మెల్లగా మొత్తం కలిసేటట్టుగా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత ఈ పిక్క కోవాని బాగా మదాయించి పొడిలాగా చేసుకొని పక్కన ఉంచారు కదా, ఉంచండి. అవి తీసుకొని ఈ కోవా మన ఈ బ్రెడ్ హల్వాలో అప్లై చేయండి. పిక్క కోవాని మొత్తం చక్కగా కలిసేటట్టు, కోవా మొత్తం కలిసిపోయేటట్టుగా మెల్లగా కలపండి. ఇది పొడిగా చేసుకోండి. చక్కగా కోవా కలిసేటట్టు చేయండి. లేదు మీరు అలా కాదనుకున్నప్పుడు పాకం రెడీ అవ్వంగానే దీన్ని దానిలో వేసి ఒక నిమిషం కదిలించి కలిసిన తర్వాత బ్రెడ్ అప్లై. కాకపోతే బ్రెడ్ మెత్తపడడం ఇబ్బంది అవుతుంది, అందుకని కాస్త ఇది బ్రెడ్ కలిసిన తర్వాత పిక్కో అని వేసి బాగా కలుపుకోండి. తర్వాత జీడిపప్పు, కిస్మిస్లు, ఏలకాయ పొడి ఇవి కలిపిన బ్రెడ్ ముక్కలు ఉన్నాయి కదండి, అంచులు కోసినవి, అది రెడ్డి తిరిగి బ్రౌన్ కలర్లోనే ఉంటుంది. అవి అందులో వేసేసేయండి. పొయ్యి మీద ఉన్నప్పుడు వేసేసేయండి. అవి వేసేస్తే చక్కగా దానిలో కలిసిపోతాయి. వేడిగా ఉన్నప్పుడే వేయండి. బాగా వేడిగా ఉన్నప్పుడే వేసేసుకోండి. అవి స్టార్టింగ్లో వేసేసుకుంటే చక్కగా మొత్తం కలిసిపోద్ది. మీకు ఇంత కూడా వేస్ట్ అవుతుంది బ్రెడ్. అంచులు కోసేసి కొంత బ్రెడ్ వేస్ట్ అవుతుందండి. అలా ఏం అవసరం లేదు, మేము చేస్తాం కదా, చక్కగా తయారవుతుంది. పిక్కకోవ మాత్రం చక్కగా అది ఫ్రిడ్జ్లో పెట్టిస్తారు. మన అలంకార్ దగ్గర విజయ మిల్క్ పార్లర్లో దొరుకుతుంది మీకు వెన్న అదే పిక్కకోవా. దీనిలో వెన్న కూడా వేసుకోవచ్చు మీరు. దీనిలో పిక్కకోవా వేయచ్చు, వెన్న కూడా వేయచ్చు, కానీ అది మీ ఇష్టం. పిక్కకోవాతో వరకు బాగానే ఉంటుంది కోవా. కొద్దిగా వెన్న కూడా వేసుకోవచ్చు, నెయ్యి వేస్తున్నాం కాబట్టి మనం సరిపోతుంది. ఇప్పుడు పిక్క వేసి బాగా కలిపిన తర్వాత మీరు నెయ్యి తీసుకొని దానికి సరిపడా ఎక్కించుకోండి. దాన్ని బాగా కలుపుకొని మీరు పాకం పట్టుకునేటప్పుడు ఏం చేస్తారంటే ఒక హాఫ్ టీ గ్లాస్ పాకం అనేది పక్కన పెట్టుకోండి. పక్కన పెట్టుకొని చాలనప్పుడు దానిలో పాకాన్ని అప్లై చేయండి. చక్కగా అంతా శుభ్రంగా కలపండి. మీకు ఏమన్నా పాకం ముదురు పాకం వచ్చి గట్టిగా ఉంది అని అనుమానం ఉంటే బాగా వేడి చేసిన నీరు 4-3 టీ స్పూన్లు కావాల్సినంత వరకు ముందు వేసుకొని దాన్ని కరెక్ట్గా లైన్ చేసుకోండి. ఒక నిమిషం పొయ్యి మీద వేడిగా ఉంచండి, ఓకే అవుతుంది. మీరు దాన్ని ఒక 5-6 రోజులు ఫ్రిడ్జ్లో పెట్టుకొని చక్కగా తినచ్చు. ఒక కంటైనర్, చిన్న ప్లాస్టిక్ కంటైనర్ దీనిలో పెట్టుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకొని డైలీ కప్పులో పెట్టుకొని తినచ్చు. సూపర్గా ఉంటుందండి. ఇవి కూడా అందులో వడ్డించుకోండి శుభ్రంగా. ఇది మేము కమర్షియల్గా చేసే ప్రాసెస్ అండి. ఇది అంటే మేము ఇంకా ఎక్కువ ఎక్కువ చేస్తాం, ఇలా చేయంగా ఎక్కువ బల్క్గా చేస్తాం కదా. ఈ వీడియో మీరు పూర్తిగా చూసినందుకు మీకు ధన్యవాదాలు. ఈ వీడియో మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.